గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి కూడా నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, లాభంలో బుధుడు, ఆరులో రాహువు. అదృష్టం వరిస్తుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా విజయాలు సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే ఉంటుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు చక్కని శుభాన్నిస్తాయి. తోటివారి నుండి మేలు చేకూరుతుంది. అధికారుల అండ పెరుగుతుంది. లక్ష్యాలను త్వరగా పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. కాలం అనుకూలంగా ఉంది. బంగారు భవిష్యత్తుకు అవసరమైన మార్గాలు సుగమమవుతాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు తగ్గట్టుగా ఆలోచనలు చేయండి. వ్యాపార యోగం శుభప్రదం. సానుకూలమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థిక ఫలితాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ సందర్భాన్ని బట్టి ధనాన్ని సద్వినియోగం చేయండి. తగినంత విశ్రాంతి తీసుకుంటూ పనులు ప్రారంభించి పూర్తి చేసుకోండి. ఏది లోతుగా ఆలోచించవద్దు. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
తులారాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం ఉత్తమం. ఓం శ్రీం లక్ష్మీ నమః ఈ నామాన్ని రోజులో మూడు సార్లైనా స్మరించండి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.